హైమావతి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా హాల్లోనికి పిలిచి ఆస్తి పత్రాలు తెచ్చి ఇలా అందరికీ చెబుతూ ఉంటుంది. చూడండి, మీరు ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరికి ఎలా అర్థమైనా సరే నేను ఏమీ చెయ్యలేను. నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. నాకు నా పుట్టింటి వాళ్ళు పెళ్ళైనప్పుడు పసుపు కుంకాల కింద నాకు కొంత ఆస్తిని రాసి ఇచ్చారు. ఆ ఆస్తిలో వాటాని సగం వాటాని నేను ఇప్పుడు కుట్టికి ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే కుట్టి మాకు చిన్నప్పటి నుండి చాలా బాగా అలవాటయింది. మా ఇంట్లో పెరిగి తను చాలా మంచి పేరు తెచ్చుకుంది. కుట్టి నా భర్త ప్రాణాలు కాపాడింది. అప్పుడే నేను కుట్టికి ఈ ఆస్తిలో సగం వాటాని రాయి రాసి ఇవ్వాలనుకున్నాను. కానీ కుట్టి అప్పుడు కాదంది. కానీ ఇప్పుడు కాదనడానికి వీల్లేదు. ఎందుకంటే కుట్టి ఒక ఇంటి కోడలయ్యింది కాబట్టి కుట్టికంటూ ఒక పేరు ఉండాలి. కాబట్టి నేను కుట్టికి నా ఆస్తిలో సగం వాటాని కుట్టి పేరు మీద రాసి ఇస్తున్నాను. కుట్టి, నువ్వు మాత్రం ఈసారి కాదనడానికి వీల్లేదు అంటూ హైమావతి ఆనందికి ఆస్తి పత్రాలు తీసుకువచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక ఆనంది చేతిలో హైమావతి అలా ఆ కాగితాలు పెడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఇందమ్మ ఆగు అక్క అని చెప్పి అంటుంది. ఇక అది విని హైమావతి, ఆనంది వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా అటుగా చూస్తూ ఉంటారు. ఇక ఇందమ్మ అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కుట్టి, నీకు కన్నోళ్ళు లేరు, ఎవరూ లేరు, నీ కన్నోళ్ళు ఎవరో తెలీదు, ఒక అనాథవు నువ్వు. అక్క ఏంటక్క నువ్వు కూడా ఒక అనాథ చేతిలో ఇంత ఆస్తిని పెడితే ఆ అనాథ ఏం చేస్తుంది చెప్పు అని చెప్పి ఆనంది గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి ఆనంది అయితే తలదించుకొని ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న ఆదిత్య ఊరుకోకున్నా ఆదిత్య మాత్రం చూడండి, నా భార్యకు నేనున్నాను, నా కుటుంబం ఉంది, నా భార్య గురించి మీరు తప్పుగా మాట్లాడకండి, నా భార్యకు కన్నవాళ్ళు కూడా ఉన్నారు, అయినా మీరెవరు మాట్లాడడానికి, నా భార్యకు నేనున్నాను, నా కుటుంబం ఉంది, నా భార్యను మేము చూసుకుంటాము అని చెప్పి ఆదిత్య వాళ్ళందరికీ గట్టిగా చెబుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న హైమావతి, ఇందమ్మ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే ఆనందికి కన్నవాళ్ళు కూడా ఉన్నారు, ఆ కన్నవాళ్ళు ఎవరో కాదు, ఇదిగో మా అత్తయ్య మామయ్య సూర్య జ్యోతి గారే, వీళ్ళిద్దరే కన్నవాళ్ళు, జీవన అసలైన జీవన కాదు, ఈ ఆనందియే అసలైన జీవన అంటూ ఆదిత్య ఇంట్లో వాళ్ళందరికీ కూడా నిజం చెప్పేస్తాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.